భారత్లో ఆశ్రయం పొందుతున్న బంగ్లాదేశ్ పదవీచ్యుత ప్రధాని షేక్ హసీనాను తిరిగి పంపించే విషయమై మోడీ సర్కార్ సందిగ్ధతను ఎదుర్కొంటోంది. గత ఏడాది ఢాకా అల్లర్ల కేసులో హసీనాకు కోర్టు మరణశిక్ష విధించడంతో ఆమెను అప్పగించాలని బంగ్లాదేశ్ ప్రభుత్వం కోరింది. దాంతో భారత్ ఆమెను అప్పగిస్తుందా లేదా అనేది ఆసక్తిని రేపుతోంది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించిన నిబంధనలను ఓసారి చూస్తే, సరిహద్దుల్లో చొరబాట్లు, ఉగ్రవాద సమస్యను ఎదుర్కొనేందుకు భారత్, బంగ్లాదేశ్లు రెండు వేల పదమూడులో అప్పగింత ఒప్పందంపై సంతకాలు చేశాయి. దేశం విడిచి పారిపోయిన వారిని అప్పగించేందుకు వీలుగా రెండు వేల పదహారులో ఇందులో సవరణలు చేశాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి విమోచన యుద్ధానికి సంబంధించిన కేసుల పరిష్కారం దృష్ట్యా బంగ్లాదేశ్ సరిహద్దులో దాక్కున్న యుఎల్ఎఫ్ఏ వేర్పాటువాదులను తిరిగి రప్పించే ఉద్దేశంతో ఈ ఒప్పందం చేసుకున్నాయి. కానీ హసీనా కేసు వీటికి భిన్నంగా కనిపిస్తోంది. అభియోగాలు నమోదు కావడం, నిందితుడిగా ఉండడం లేదా దోషిగా తేలిన సందర్భంలో సంబంధిత వ్యక్తుల అప్పగింతకు విజ్ఞప్తి చేయాలని ఒప్పందం స్పష్టంగా చెప్తోంది. హసీనా కేసులో Bangladesh International Crimes Tribunal I C T arrest warrant జారీ చేసినందున అక్కడి చట్టాల ప్రకారం ఆమెను అప్పగించాలి అన్న విజ్ఞప్తి విధానపరమైన షరతుకు లోబడే ఉన్నట్లు. అయితే ఎవరినైనా అప్పగించాలి అంటే ద్వంద్వ నేర సూత్రం పరిధిలో ఉండాలని ఒప్పందంలోని పలు నిబంధనలు చెప్తున్నాయి. అంటే ఆ నేరం అనేది ఇరు దేశాల చట్టాల ప్రకారం శిక్షార్హమైనదిగా ఉండాలి. మానవత్వాన్ని మరిచి తీవ్ర నేరాలకు పాల్పడటం అనేది బంగ్లాదేశ్ చట్టాల ప్రకారం శిక్షార్హమైనవి. భారత్ మాత్రం ఇటువంటి వాటిని భిన్న కోణంలో చూస్తోంది. దీంతో హసీనాపై మోపిన అభియోగాలు ఇక్కడి చట్టాల ప్రకారం ఆమెను అప్పగించేందుకు చెల్లవని భారత్ వాదించొచ్చు. అప్పగింతకు సంబంధించి ఒప్పందంలో కొన్ని మినహాయింపులు కూడా ఉన్నాయి. ఆరోపించిన నేరాల విషయంలో రాజకీయ కోణం ఉందని భావిస్తే ఆ విజ్ఞప్తిని తిరస్కరించే అవకాశం కూడా ఉంది. న్యాయం చేసే ఉద్దేశం లేకపోవడం, దురుద్దేశాలతో అప్పగింత విజ్ఞప్తి చేసినట్లు భావించినా తిరస్కరించేందుకు వీలుంది. ఇందుకు సంబంధించి నిబంధనలు ఒప్పందంలో స్పష్టంగా ఉన్నాయి. ప్రస్తుతం యూనస్ ప్రభుత్వానికి హసీనా రాజకీయ విరోధి అయినందున ఇవి రాజకీయ ప్రేరితమని వాదించేందుకు భారత్కు అవకాశం ఉంది. కాబట్టి హసీనాను భారత్ అంత తేలికగా అప్పగించదు అనేది మాత్రం సుస్పష్టం. విశ్లేషకుల అంచనా కూడా ఇదే.